కూటమి ప్రభుత్వం సూపర్ సక్సెస్. ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీ నిలబెట్టుకుని ప్రజలు ఆశించిన దానికన్నా కూడా మించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకుడు నారా లోకేష్ గారు, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారం, డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్లో కూడా బుల్లెట్ ఇంజిన్తో ఇవాళ అత్యంత వేగంగా 2025 సంవత్సరం నడిచింది. 2026 సూపర్ డూపర్ హిట్ సంవత్సరంగా నిలబడద్దని చెప్పి ఆశిస్తూ, మరి గత సంవత్సరానికి సంతోషంగా వీడ్కోలు పలుకుతూ, కొత్త సంవత్సరానికి స్వాగతాన్ని పలుకుతూ, ఈ సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు ఇవాళ చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలబడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఇవాళ పెద్దలందరూ కూడా చెప్పారు. సంక్షేమ కార్యక్రమాల్లో దేశానికి ఒక ఆదర్శం. ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టి పేదలకి పట్టెడు అన్నం పెట్టాలని చెప్పి ఆనాడు కిలో బియ్యం 2 రూపాయల పథకం కానీ, అదేవిధంగా పెన్షన్లకి పథకానికి శ్రీకారం చుట్టడం కానీ, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ప్రత్యేక కార్యక్రమాలు తీసుకురావడం కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే జరిగింది. అలాగే ఈనాడు జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా వేగాన్ని పెంచి 1వ తారీఖే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ఇప్పటికి 50,000 కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ల రూపేణా పేదవారికి 50,000 కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఈ దేశంలో కూటమి ప్రభుత్వం అని చెప్పి ఇవాళ తెలియజేస్తాను. దగ్గర దగ్గర 64 లక్షల మందికి పెన్షన్లు 4,000, 6,000, 10,000, 15,000. మన దరిదాపుల్లో ఏ రాష్ట్రం కూడా లేదు. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా మన దరిదాపుల్లో లేదు. అలాగే తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు చదువుకోవాలి, ఏదో ఒకరికో ఇద్దరికో ఇచ్చి సరిపెట్టడం కాదని చెప్పి వాళ్ళ అందరికీ తల్లికి వందనం కింద దాదాపు 67 లక్షల మందికి 10,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం చెల్లిస్తున్నాం. అదేవిధంగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవాళ దగ్గర దగ్గర 2 కోట్ల సిలిండర్ల పైన ఇవాళ ఇచ్చాం ఉచితంగా.
ఇవాళ సిలిండర్ల ద్వారా ప్రతి ఇంట్లో కూడా ఆడబిడ్డలు వంట చేసేటప్పుడు ఈ ప్రభుత్వాన్ని తలుచుకోవాలి. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం, ఆడబిడ్డల్ని ఆర్థికంగా బలోపేతం చేయాలని ఆనాడు డ్వాక్రా సంఘాలను పెట్టినా, ఈనాడు ఉచిత బస్సు ప్రయాణం చేసిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఈ ఉచిత బస్సు వల్ల వాళ్ళు ఎక్కడికన్నా ఏదన్నా పని మీద వెళ్ళాలన్నా ఇంట్లో ఇబ్బంది కలగకుండా ఉండాలని ఈ కార్యక్రమాన్ని చేశాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, ప్రతి ఒక్క రైతు ఆనందంగా పండిన పంటకి సపోర్ట్గా ప్రభుత్వం కూడా 20,000 రూపాయలు ఇవ్వాలి. కేంద్రం ఇచ్చే 6,000 కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు ఇచ్చి 3 విడతలతో వాళ్ళు 2,000 2,000 2,000 విడుదల చేస్తే 5,000 5,000 4,000 రూపాయలు ఇచ్చి మొత్తం 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఇవ్వబోతా ఉన్నాం. ఆల్రెడీ 2 విడతలు ఇచ్చాం, మూడో విడత కూడా త్వరలోనే ఇవ్వబోతా ఉన్నాం. అలాగే పండిన పంటకి ఇవాళ రైతులు పంట పండించిన తర్వాత ధాన్యం అమ్ముకోవాలంటే కళ్ళాల మీద పెట్టుకుని మిల్లులు తోలిన తర్వాత డబ్బులు రాక కూలీలకి లేకపోతే ఖర్చులకి తల్లి భార్యల మెడల్లో పుస్తలు తాకట్టు పెట్టిన రోజులు గతంలో చూసాం. కానీ పండిన పంటకి 24 గంటల్లోనే వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చే ఏకైక ప్రభుత్వం కూడా ఈ కూటమి ప్రభుత్వమే. మాయిశ్చర్తో సంబంధం లేకుండా ఇవాళ రైతులకు అండగా నిలబడ్డాం. ఒక్క వరి ధాన్యమే కాదు, మామిడి రైతులకు ఇబ్బంది వస్తే అక్కడ అడిషనల్గా వాళ్ళకి ఇచ్చాం. అదేవిధంగా మిర్చి రైతులకు ఇబ్బంది వస్తే మిర్చి రైతులకు అండగా నిలబడ్డాం. అలాగే పొగాకు రైతులకు ఇబ్బంది వస్తే పొగాకు రైతులకు అండగా నిలబడ్డాం. తుఫాన్లు వచ్చి ఇబ్బంది పెట్టినప్పుడు సందర్భంలో రైతులకు అండ నిలబడి వాళ్ళకి నిలబడ్డాం. ఈ రకంగా అగ్రికల్చర్కి సంబంధించి, హార్టికల్చర్కి సంబంధించి ఒక విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. అలాగే ఇరిగేషన్ 5 సంవత్సరాలు ఒక చారెడు మట్టి కూడా తీసినటువంటి సందర్భం లేదు. డ్రైన్లో కానీ పంట కాలువల్లో కానీ ఎక్కడా కూడా చారెడు మట్టి కూడా తీలే. ఇవాళ వచ్చిన వెంటనే కాలువలన్నీ సరిచేసాం. దానివల్ల మొన్న ఎంత తుఫాన్లు, 2-3 తుఫాన్లు వచ్చినా ఎక్కడ కూడా పంట మునగకుండా పంట కాపాడగలిగామంటే ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు స్టార్ట్ చేశాం. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి చేస్తున్నాం. రాయలసీమకి కుప్పం దాకా నీళ్లు తీసుకెళ్ళగలిగాం. చివరికి ప్రతిపక్ష ఏదైతే మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గాన్ని కూడా నీళ్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఇవాళ ఇరిగేషన్లో ఒక విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేసి స్టోరేజ్ పెట్టాం. ఇవాళ దగ్గర దగ్గర మైనర్ డ్రైన్స్లో 800 టీఎంసీ వాటర్ ఇంకా స్టోరేజ్ నిలబెట్టగలిగాం. మేజర్ ఇరిగేషన్ కింద మేజర్ ప్రాజెక్ట్స్లో దగ్గర దగ్గర 200 టీఎంసీ వాటర్ ఉంది. గ్రౌండ్ వాటర్ కూడా బిలో 6 మీటర్స్ తీసుకురావాలనే లక్ష్యంతో ఇవాళ పనిచేస్తున్నాం. ఇది ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఇరిగేషన్లో తీసుకున్నటువంటి కార్యక్రమాలు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఇవాళ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో పెద్ద ఎత్తున 15th finance కానీ, 14th finance కానీ, అలాగే అమృత్ స్కీమ్లో కానీ గత ప్రభుత్వం ఆపేసిన అన్ని స్కీమ్స్ కూడా తీసుకొచ్చి వాళ్ళ డబ్బులు మున్సిపాలిటీలకు ఇస్తున్నాం. చెత్త దగ్గర దగ్గర 84 లక్షల టన్నుల చెత్తని ఇవాళ మొత్తం కూడా రీసైకిల్ చేసి దాన్ని మరి పట్టణాల నుంచి తొలగింపు చేపిస్తున్నాం. అమరావతి పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. అలాగే పట్టణాల్లో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ వర్కులు పెద్ద ఎత్తున చేపడుతున్నాం. అలాగే పంచాయతీరాజ్లో గౌరవ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు గుంటలన్నీ పూడ్చాం. గ్రామాల్లో సీసీ రోడ్లు వేస్తున్నాం. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ గతంలో రాకపోతే ఆ ఫండ్స్ అన్ని తీసుకొచ్చి సీసీ రోడ్లు వేస్తున్నాం. డ్రైన్లు కడుతున్నాం. సాస్కీ కింద దగ్గర దగ్గర 3,000 కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకొచ్చి గ్రామాల కనెక్టివిటీ తీసుకొస్తా ఉన్నాం. అలాగే ఎన్ఆర్జీఎస్ రెండో విడతలో కూడా డ్రైనేజీల కోసం కార్యక్రమాన్ని పెడుతున్నాం. అలాగే ఏదైతే మంచినీళ్ళ స్కీమ్కి సంబంధించి ఈరోజు సుజల స్రవంతి కింద ఆ కార్యక్రమాన్ని కూడా చేయటానికి కార్యక్రమాలు తీసుకున్నాం. ఈ రకంగా పంచాయతీరాజ్లో ఒక విప్లవాత్మకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. హెల్త్ విషయంలో ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవ కింద పెద్ద ఎత్తున దాదాపు 1500 రకాలైనటువంటి వ్యాధులకి ఉచితంగా వైద్య సహాయం అందిస్తున్నాం. ఒకవేళ అందుట్లో కవర్ కాకపోతే ఇవాళ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి అదనంగా ఇప్పించి దగ్గర దగ్గర మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో 7 కోట్ల దగ్గర దగ్గర ఒక ఎన్టీఆర్ వైద్య సేవల కింద ఇచ్చాం. ఈ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా వైద్య సహాయాలు అందిస్తున్నాం. పిహెచ్సిలు కడుతున్నాం, అర్బన్ హెల్త్ సెంటర్ డెవలప్ చేస్తున్నాం, డాక్టర్స్ని రిక్రూట్ చేసుకుంటున్నాం. అలాగే విద్యాపరంగా కూడా ఈరోజు స్కూల్స్ అన్నీ కూడా తల్లిదండ్రులతో మీటింగ్లు పెట్టించడం, పిల్లల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీర్చడం, స్కూల్స్కి సంబంధించి ఇవాళ టీచర్స్ కొరత లేకుండా మెగా డిఎస్సి కండక్ట్ చేసి దగ్గర దగ్గర 17,000 మంది టీచర్స్ని వాళ్ళు నియామకం చేశాం. అలాగే వాళ్ళకి సన్న బియ్యంతో భోజనం పెట్టిస్తున్నాం. అలాగే స్కూల్స్కి సంబంధించి రిపేర్లు ఏమైనా ఉన్నా ఆ రిపేర్లన్నీ కూడా చేపిస్తున్నాం. బుక్స్ ఇస్తున్నాం, యూనిఫామ్ ఇస్తున్నాం. ఇవాళ ఇంటర్ పిల్లలకు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించాం. నారా లోకేష్ గారి కృషితో ఇవాళ పిల్లల్లో వాళ్ళు నడుచుకునే విధానానికి కూడా కొంతమంది పెద్దలతో వాళ్ళకి కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ఈ రకంగా అన్ని విభాగాలు, ఇవాళ పోలీస్ విభాగం తీసుకుంటే ఇవాళ పోలీసు నేరాలు తగ్గినాయి ఈ రాష్ట్రంలో, ఆడబిడ్డల మీద దాడులు తగ్గినాయి, ఆడబిడ్డలకు రక్షణగా ఈ ప్రభుత్వం నిలబడతా ఉంది. ఇవాళ పోలీస్ శాఖలో కూడా మరి రిక్రూట్మెంట్ చేసుకున్నాం, కానిస్టేబుల్స్ రిక్రూట్మెంట్ జరిగింది. వాళ్ళకి స్టైఫండ్ కూడా 4,000 ఉంటే దాన్ని 25,000 రూపాయలు స్టైఫండ్ చేయటం, ఇవన్నీ కూడా ఒక పక్క ప్రజలకి మంచి పరిపాలన అందిస్తూ, కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, నిధుల కొరత ఉంది, కానీ ఆ కష్టాలు నిధుల కొరత ఎక్కడా కూడా రానియకుండా ఇవాళ 20 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి, ఇవాళ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావడానికి, ఇవాళ దగ్గర దగ్గర మొన్న విశాఖపట్నంలో జరిగినటువంటి సమిట్లో దగ్గర దగ్గర 15 లక్షల కోట్ల రూపాయలు సమిట్లో ఆంధ్ర రాష్ట్రం పెట్టుబడులు పెడతానికి వచ్చారు. అలాగే SIPB నుంచి ప్రతి నెల దాని మీద కూర్చుని ప్రతి క్యాబినెట్ ముందు కూడా డెసిషన్ తీసుకుంటే 8 లక్షల కోట్ల రూపాయలు ఇప్పుడు వచ్చినాయి. దగ్గర దగ్గర 23 లక్షల కోట్ల 23 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తానికి అవకాశాలు. ఇవాళ గతంలో పరిశ్రమలు పారిపోయినాయి, కానీ ఇవాళ ఎందుకు వస్తా ఉన్నాయంటే దగ్గర దగ్గర 26 పాలసీస్ తీసుకున్నాం. ఇండస్ట్రియల్ పాలసీ, టూరిజం పాలసీ, అన్ని రకాలైనటువంటి IT policy. ఇవాళ క్వాంటమ్ కంప్యూటింగ్ చేస్తున్నాం. గూగుల్ లాంటి సంస్థ ఇవాళ ప్రపంచానికే ఇవాళ ఒక మార్గాన్ని చూపించే గూగుల్ లాంటి సంస్థ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డేటా సెంటర్ పెట్టడానికి వచ్చింది. అలాగే అదానీ డేటా సెంటర్ కానీ, రిలయన్స్ వస్తూ ఉంది, రిలయన్స్ డేటా సెంటర్స్ కానీ, ఇవాళ TCS మొన్న IT రంగానికి విశాఖపట్నంలో పెద్ద ఎత్తున ముందుకు వస్తూ ఉన్నారు. పోర్ట్స్ అన్ని కూడా తీర ప్రాంతంలో ఉన్నటువంటి పోర్ట్లన్నీ దగ్గర డెవలప్ చేస్తున్నాం. మచిలీపట్నం పోర్ట్ అవుతా ఉంది, అలాగే మూలపేట పోర్టు, విశాఖపట్నం, కాకినాడ, నెల్లూరు, దుగరాజపట్నం, ఇవన్నీ కూడా పోర్ట్ సిటీగా ఆంధ్ర అన్ని జిల్లాలకి, తీర ప్రాంతంలోని అన్ని జిల్లాలకి ఉంది. ఒక వెస్ట్ గోదావరికి ఉంది, దానికి కూడా ఆలోచన చేస్తున్నాం. పరిపాలనా సౌలభ్యం కోసం ఇవాళ NHలు, నేషనల్ హైవేలు ఇవాళ పెద్ద ఎత్తున చేసుకుంటూ అటు రాయలసీమ ప్రాంతానికి కూడా ఏర్పాటు చేస్తున్నాం. రాయలసీమని ఒక పారిశ్రామిక హబ్గా నిలబెట్టడానికి అక్కడ తీసుకోవాల్సిన కార్యక్రమాలు రాయలసీమకు తీసుకుంటున్నాం. ఈ రకంగా రాష్ట్రాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ సంవత్సరంలో చాలా సమర్థవంతంగా ఇవాళ కూడా ముఖ్యమంత్రి గారు ఇన్వెస్ట్మెంట్లు తీసుకొస్తానికి దేశ విదేశాలు తిరుగుతూ ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళి విజన్ 2047 లక్ష్యంతో ఒక ఆనందకరమైనటువంటి, అందుకనే యోగా డే కూడా మనం కండక్ట్ చేసాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచనతో, ఎందుకంటే సనాతనంగా మనకు ఉన్నటువంటి ఈ యోగాని ప్రపంచానికి గుర్తింపు విధంగా తీసుకురావడం, 2014 నుంచి యోగా డే జూన్ 21వ తారీఖు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా మొన్న ఈ సంవత్సరం మన ప్రధానమంత్రి గారు మన రాష్ట్రానికి రావడం జరిగింది. విశాఖపట్నంలో నిర్వహిస్తే దగ్గర దగ్గర 5 లక్షల మంది ఒకేసారి ఒకే వేదికగా యోగా చేస్తే ప్రపంచ రికార్డు సాధించాం.